హాయ్ అండి. ఇదిగో చూడండి, మా మా ఊరు వెళ్ళాము మేము. నైట్ వెళ్ళాము. ఉదయం తెల్లవారుజామున వచ్చేస్తున్నామండి. అది ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలోపు ఈ వీడియోస్. అదిగోండి గేదెలు. అంతకుముందు పాకలు ఉండేవి, ఇప్పుడు ఇవి షెడ్ల కింద వేసేస్తున్నారు ఆ గేదెలు. పల్లెటూరు వాతావరణం చూడండి ఎంత బాగుందో. గడ్డి పాములు పచ్చగా. ఇదిగోండి ఇవి అరటి తోట, ఇంకా కోకో చెట్లు ఉంటాయి కదండి, చాక్లెట్ తయారవుతాయి కదా, ఆ చెట్లండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఎలాగైనా పల్లెటూరు వాతావరణం అంటే చాలా బాగుంటుందండి. చూడ చూసే కొద్దీ ఇదిగో ఇలా మంచుతో ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి. మా ఊరు నుంచి వస్తుండగా తీసామండి ఇది, ఈ వీడియో తీసాను నేను. తెల్లవారుజామునే బయలుదేరిపోయి వచ్చేసాము. అక్కడ ఇల్లులు కూడా బాగుంటాయండి. విడి దూరం దూరంగా ఖాళీగా చాలా బాగా కట్టుకుంటారు. ఈ పూర్వం కట్టుకున్న ఇల్లు కొన్ని, ఇప్పుడు ఈ మధ్యలో కట్టిన ఇల్లు కొన్ని, అలాగా బాగుంటాయండి. ఇల్లులు కూడా బాగా కట్టుకుంటున్నారు ఇప్పుడు, ఇంతకు ముందులా కాదు. ఇంతకుముందు అన్నీ పాకలే ఉండేవి మా చిన్నప్పుడు. ఇదిగోండి చూడండి ఫ్లోటింగ్ వాటర్, ఇది కాలువలండి, చిన్న కాలువలు, పొలాలకి ఎదర కాలువల్లా ఉంటాయి. ఇదంతానేమో దున్నేశారండి, ట్రాక్టర్తో దున్నేశారు. కోత కోసాక ఇలా వాటర్ పెట్టి దున్నేస్తారు ఒకసారి. తర్వాత ఆకుమడి వేస్తారండి. ఆకుమడి అంటే చిన్న చిన్న మొక్కలు ముందు స్టార్టింగ్లో కొంచెం వేస్తారు. ఇదిగోండి గేదెలు అవి చూడండి ఎలా ఉన్నాయో. ఆకుమడి చూపిస్తాను ఉండండి మీకు. చిన్న మొక్కలు ఒక చోట ఒక కొంచెం స్థలంలో చిన్న మొక్కలు వేసేస్తారండి మొత్తం అంతాని. చూపిస్తాను ఉండండి, వస్తుంది. ఇదంతానే మొత్తం పొలాలు అందరివి దున్నేసుకుని అలా వాటర్ పెట్టేసి ఉంచుతారండి. ఎందుకంటే ఇవి వేయడానికి రెడీ చేస్తారు. ఇది కోసేసిందే గడ్డి ఉందండి ఇంకానే, ఇది ఇంకా ట్రాక్టర్తో తొక్కించలేదు. ఇవి నీళ్లు పెట్టి ఇది ట్రాక్టర్తో తొక్కించాక అప్పుడు ఆకుమడని చెప్పాను కదండి, అది వేస్తారు. ఇదిగో ఇది పొలాల్లోనే ఇంతకుముందు సమాధులు కట్టించుకునేవారండి వాళ్ళు రైతులు. ఈ వాటర్ చూడండి కాలువలు ఎలా ఉన్నాయో. మా పొలాలకి ఎదర కాలువలు ఉంటాయి, చాలా బాగుంటాయండి. నీరు వెళ్తూ ఉంటుంది ఎప్పుడూను. ఈ పొలానికి వేసే మందులు. ఇదిగోండి ఆకుమడి అంటే, ఆకుమడి అంటే ఇదిగోండి ఇది కొంచెం ఇవి తీసి నాటుతారనమాట. ఇలాంటి ప్లేసుల్లో నా నాటుతారు. ఆల్రెడీ ఇవి నాటేశారండి మీ ఈ మొక్కలు ఇంకా ఎదుగుతాయి. ఈ మధ్య వేసినట్టున్నారు ఇవి, టూ డేస్ అవుతుందేమో మరి. ఇవన్నీ నాటడానికి సిద్ధంగా ఇంకా ఆకుమడి పక్కనే వేసుకుని ఇలా వేసుకుని ఉంచుతారండి. ఇది కూడా ఊడ్చిన చేను అంటారు దీన్ని. ఇదిగోండి పల్లెటూరులో చూడండి మంటలు ఎలా వేసుకున్నారో, మంటలు చాలా బాగా వేసుకుంటారు. అక్కడి నుంచి అసలు రాబుద్ది కాదండి, ఎందుకంటే చిన్నప్పుడు మాది పల్లెటూరే కాబట్టి అక్కడే ఉండేవాళ్ళం కదా. మంటలు వేసుకుని ఎంత గంట సేపు అయినా సరే అక్కడి నుంచి రాబుద్ది వేసేది కాదండి మాకు అసలు. ఆ మంటల దగ్గర నుంచి వెచ్చగా ఉండేది. ఎద్దుల బండి అది చూసి చాలా అయిందండి. ఇవన్నీ ఇదిగోండి పొ పొద్దుటే వెళ్ళిపోతారు పొలాలకి, చూడండి ఎలా వెళ్తున్నారో.
కూలి పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, పొలం పనులకి వీళ్ళందరూను. ఎంత వాతావరణం భలేగా ఉంటుందండి. ఉదయాన్నే తెల్లవారుజామున మంచుతో దూరంగా కనిపిస్తుందండి మంచు మీకు. ఆ చెట్లు అవి ఎలా కనిపిస్తున్నాయో చూడండి. దూరం నుంచి మంచుతో ఉంది. అదిగో ఎంత మంచు ఉందో చూడండి. ఇదిగోండి ట్రాక్టర్తో దున్నుతున్నారు. ఇది చిన్న ట్రాక్టర్తో ఇలా చేస్తారు పొలాన్ని. ఇదంతా ఇదేమో ఊడ్చిన తర్వాత అది కోత కోసేసిన తర్వాత పంటని కాలుస్తారండి ఫస్ట్. కాల్చిన తర్వాత వాటర్ పెట్టి దాన్ని దున్నుతారు. ఇదంతా ఊడ్చిన చేనండి. అంటే నాటు వేశారనమాట. నాట్లు వేశారు ఆకుమడి నుంచి తీసి. ఇంతకుముందు గేదెలకి పాకలు వేసేవారు. ఇప్పుడు షెడ్ల కింద వేసి అందులోనే గేదెలను పెడుతున్నారు. ఇప్పుడు అంతా మారిపోయింది కదండి. ఎదర చూడండి కాలువ ఎలా ఉందో. ఇదంతా కాలువేనండి. వాటర్ ఉంటుంది మొత్తం. తర్వాత పొలాలు ఉంటాయి ఇవన్నీ. ఇవి ఆకుమళ్ళండి. ఆకుమళ్ళని వేశారు కదా అన్నాను కదా. ఇవి చాలా బాగుంటుందండి. ఇదంతా దూరం నుంచి చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా మా ఊరు దాటేసాము, బ్రిడ్జి దగ్గరికి వచ్చేసామండి. ఇంకా బ్రిడ్జి దగ్గర కూడానండి వాళ్ళు గోదావరిలోని ఎంత కష్టపడుతున్నారండి ఇసుక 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 తీయడానికి. ఇదిగోండి మా ఊరు వచ్చాము ఉదయమే. ట్రా హరిదాసు ఇంతకుముందు పల్లెటూరులో నడుచుకుంటూ ఫాస్ట్గా వెళ్ళేవారండి. ఇప్పుడు హరిదాస్ చూడండి బండి మీద ఇలా వస్తున్నారో. ఇది మా ఇంటి దగ్గర రాజమండ్రిలో. ఇది ఇంటికి వచ్చేసాము మేము. ఎలా వెళ్తున్నారో చూడండి.